Akkineni Naga Chaitanya Sobhita ధూళిపాలాల పెళ్లి ఎంత వైభవంగా జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోస్లో అక్కినేని నాగేశ్వరరావు గారి స్టాచ్యూ ముందు ఆయన బ్లెస్సింగ్స్తో పెళ్లి బంధంతో ఒకటయ్యారు ఈ జంట. కుటుంబ సభ్యులతో పాటు ఫ్రెండ్స్, దగ్గర బంధువులు, అలాగే ఇండస్ట్రీ నుండి పలువురు సెలబ్రిటీస్ కూడా ఈ వెడ్డింగ్లో సందడి చేశారు. చే శోభితాల వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. పెళ్లి సందడి వారం రోజులు ముందుగానే మొదలైంది. పెళ్లికి ముందు రోజు రామానాయుడు గారి ఇంట్లో చేని పెళ్లి కొడుకును చేశారు. ఆ పెళ్లి కొడుకు ఈవెంట్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని వెంకటేష్ గారు తన సోషల్ మీడియా వేదికగా మొదటిసారి పంచుకున్నారు. ఫొటోస్లో చే అమ్మగారు లక్ష్మి గారు, రామానాయుడు గారి భార్య కూడా ఉన్నారు. ఫ్యామిలీ అంతా ఉన్న ఆ ఫొటోస్ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ప్రేమ, సంతోషం మరియు కుటుంబాన్ని మేము సెలబ్రేట్ చేసుకున్నామంటూ క్యాప్షన్ని కూడా మెన్షన్ చేశారు వెంకటేష్ గారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.